ఏమైంది నీకేమైంది?
బాబు డాక్టర్ సాబ్ మోడి పోనీ.
ఎలానా ఆపరేషన్ చెప్పి
అమ్మ ఇవాళ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు, మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు తెలుసుగా మాలం సగా కుడిసే తాండేసాం
బర్త్డే ఉన్నది రోజు.
आज पेदा అయ్యేది కూడా దాంట్లో వైసే मुबारक साहब है డోర్ డాక్టర్ ఎవరన్నా నర్సు రండమ్మా. ఏ బాసిక్ భాయ్, ఏ కొద్దిగా వాళ్ళకి సైడ్ ఇవ్వండి అమ్మా లేడీస్కి.
అమ్మ అమ్మ ఇక్కడ చూడమ్మా.
అంటే ఇక్కడ చూడు.
ఒక్క నిమిషం, కొంచెం ఇటు వెనకకు రా, వెనకకు రా. సార్ ఒక్కసారి ఇక్కడ చూడండి సార్. సార్ ఒక్కసారి సార్ ఇక్కడ ఇవ్వ. ఒక్క ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్.
ఎవరమ్మా? నానా నానా?
ఇద్దరు ఇక్కడ రండి, ఇక్కడ రండి, ఇక్కడ రండి, ఇక్కడ రండి, ఇక్కడ రండి.
జర.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న, అన్న జర జరుగుండే జర.
మంత్రి భరోసా పార్టీ అధ్యక్షులు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు జన్మదిన శుభాకాంక్షలు, వారికి జన్మదిన శుభాకాంక్షలు నారాయణఖేడ్ పార్టీ తరఫున కేక్ కట్ కేక్ కట్ చేసి మేము అందరం జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆయన ఎంత గొప్ప వ్యక్తి అంటే కేసీఆర్ గారు దేశానికి గాంధీ గారు ఎట్లా జాతిపిత అని అంటారో, తెలంగాణ రాష్ట్రానికి మా కేసీఆర్ గారు ఇక్కడ తెలంగాణ రాష్ట్రానికి జాతిపిత లెక్కనే అని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఎందుకనంటే అప్పుడు హైదరాబాద్ రాష్ట్రాన్ని తమిళనాడు నుంచి తీసేసిన ఆంధ్ర ప్రాంతాన్ని కలిపి ఆంధ్రప్రదేశ్ అనే రాష్ట్రం ఏర్పాటు చేసిన నుంచి కూడా దానికి వ్యతిరేకంగా ఎన్నో పోరాటాలు జరిగినా కూడా ఎవరు సాధించని ఘనత చావు నోట్ల దాకా పోయి తెలంగాణ రాష్ట్రం సాధించిన గొప్ప వ్యక్తి మన కేసీఆర్ మా మాజీ ముఖ్యమంత్రి గారు. సరే, వారు అది మరి ప్రజలు కూడా వారు చేసిన మేలును గమనించి వారికి అధికారం అంటగట్టిన తర్వాత తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా, వ్యవసాయ రంగంలో కానీ, ఎలక్ట్రిసిటీ రంగంలో కానీ, IT రంగంలో కానీ, విద్యాపరంగా కానీ, వైద్యపరంగా కానీ అన్ని రంగాల్లో కూడా అరవై ఏళ్ళ వెనకబాటుని పది సంవత్సరాలని దాన్ని పక్కకు నెట్టేసి తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోనే నంబర్ వన్ పొజిషన్లో పెట్టింది కేసీఆర్ గారు. అంత పెద్ద గొప్ప వ్యక్తి జన్మదినం ఈరోజు జరుపుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. మరి అదే మాదిరిగా నారాయణఖేడ్ ప్రాంతం కూడా నారాయణఖేడ్ ప్రాంతం కూడా మా కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాతనే ఈ నారాయణఖేడ్ ప్రాంతం కూడా అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందింది. ఉదాహరణకి ఆ రోజు ఐదు మండలాలు ఉంటే ఈరోజు తొమ్మిది మండలాలు చేసుకోగలిగింది. ఆ రోజు రెవెన్యూ డివిజన్ కొరకని మేము సంగారెడ్డికి పోవాల్సి ఉంటే నారాయణఖేడ్లో రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేసుకొని ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చాం. సబ్ డివిజన్ పోలీస్ ఆఫీసర్ వచ్చేసి మెదక్లో వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటే దాన్ని నారాయణఖేడ్కు తీసుకొని వచ్చినాం. నారాయణఖేడు గ్రామ పంచాయత్ పూర్తిగా దరిద్రంగా తయారు చేసి మురికి మొత్తం మురికి కాలువలు, మురికి వాసన తప్పించి అందులో ఏం లేదు. ఇట్లాంటి నారాయణఖేడ్ మున్సిపాలిటీని అన్ని రంగాల్లో తీర్చిదిద్దుకొని వారి నాయకత్వంలో వారి సహకారంతో నారాయణఖేడ్ నంబర్ వన్ మున్సిపాలిటీ కూడా చేసుకున్నాం. ఈ రకంగా నారాయణఖేడ్లో ఇంకా మిగతా అన్నీ కూడా ఎడ్యుకేషన్ పరంగా వారి నాయకత్వంలోనే ఎనిమిది గురుకుల పాఠశాలలు తెచ్చుకున్నాం. బీసీలకు రెండు గురుకుల పాఠశాలలు తెచ్చుకున్నాం. వైద్యపరంగా యాభై పడకల దవాఖానా ఇక్కడ నారాయణఖేడ్లో మాతా శిశు దవాఖానా కట్టించాం, డయాలసిస్ సెంటర్ తెచ్చాం. జిల్లాలో ఎక్కడ లేని సంగారెడ్డిలో కూడా లేకుండా డయాలసిస్ సెంటర్ మొదలు నారాయణఖేడ్లో ఏర్పాటు చేసుకున్నాం. ఆక్సిజన్ ప్లాంట్ ఏర్పాటు చేసుకున్నాం. కరస్గుత్తిలో ముప్పై పడకల దవాఖానా, కల్లేరులో ముప్పై పడకల దవాఖానా, నిజాంపేట్ అండ్ సిర్గాపూర్లో కూడా పిఎస్సీలు శిథిలావస్థకు వస్తే అవి కూడా మంజూరు చేసుకున్నాం.
ఇట్లా విద్యాపరంగా, వైద్యపరంగా, ఎలక్ట్రిసిటీ పరంగా సబ్స్టేషన్లు గతంలో అరవై సంవత్సరాలు ఎన్ని సబ్స్టేషన్లు ఏర్పాటు చేసినారో అంతకంటే ఒక ఒకటి ఎక్కువ సబ్స్టేషన్లు మా పది సంవత్సరాల గారు సహకారంతో నారాయణఖేడ్ల సబ్స్టేషన్లు ఏర్పాటు చేసుకున్నాం. ఒక్క మార్కెట్ యార్డ్ దిక్కులేని నారాయణఖేడ్ నియోజకవర్గానికి నారాయణఖేడ్లో ఒక మార్కెట్ యార్డ్ ఏర్పాటు చేసుకున్నాం. శంకర్పేటలో ఒక మినీ మార్కెట్ యార్డ్ ఏర్పాటు చేసుకున్నాం. ఈ రకంగా ఏ రంగంలో చూసినా ఎలక్ట్రిసిటీలో కానీ అగ్రికల్చర్లో కానీ కొత్తగా ఎనిమిది చెరువులు శాంక్షన్ చేసుకున్నాం. Basaveshwara lift irrigation project sanction చేసుకున్నాం. అది పదిహేడు వందల డెబ్బై నాలుగు కోట్లతోని, ఎనభై కోట్లతో చెరువులు, ఇరవై ఐదు కోట్లతోని నల్లవాగు రీమోడలింగ్ శాంక్షన్ చేసుకున్నాం. ఇరిగేషన్లో అభివృద్ధి చేసుకున్నాం. రోడ్ల విషయానికి వస్తే కనీసం ఒక వంద యాభై కిలోమీటర్లు, గతంలో కేవలం పదిహేను కిలోమీటర్లు డబ్బులు లేని రోడ్లు ఉంటే నారాయణఖేడ్లో ఒక వంద యాభై కిలోమీటర్లు కొత్తగా డబ్బులు లేని రోడ్లు శాంక్షన్ చేసుకొని ఇంచుమించు ఒక వంద ఇరవై ఐదు కిలోమీటర్లు గ్రౌండ్ చేసుకున్నాం. ఇంకో ఇరవై ఐదు కిలోమీటర్లు ఒక వంద ఇరవై ఐదు ఒక వంద ముప్పై గ్రౌండ్ చేసుకున్నాం. ఇంకొక ఇరవై ఐదు కిలోమీటర్లు గ్రౌండ్ చేయాల్సిన అవసరం ఉంది. రోడ్లు పంచాయతీరాజ్ రోడ్లు అన్నీ రెన్యువల్ చేసుకున్నాం. గ్రామ పంచాయతీలు ఒక వంద ఇరవై నాలుగు గ్రామ పంచాయతీలు ఉంటే ఇంకొక కొత్తగా ఒక వంద గ్రామ పంచాయతీలు గతంలో తొంభై మూడు చేసుకున్నాం, మనం ఏడు చేసుకున్నాం. వంద కొత్త గ్రామ పంచాయతీలు కూడా ఏర్పాటు చేసుకొని అన్నిటికీ గ్రామ పంచాయతీ భవనాలు కూడా మంజూరు చేసినాం. ప్రతి గ్రామ పంచాయతీకి ఇంచుమించుగా డాంబర్ రోడ్లు మంజూరు చేసినాం. ట్రైబల్స్ విషయానికి వస్తే ట్రైబల్స్ కూడా ఒక్క తాండా కూడా వదలకుండా అన్ని తాండాలకు డాంబర్ రోడ్లు మంజూరు చేసినాం. సీసీ రోడ్లు కూడా ఇంచుమించుగా ఎయిటీ పర్సెంట్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు కూడా శాంక్షన్ చేసుకొని అవి పూర్తి చేసుకోవడం కూడా జరిగింది. ఇట్లా అన్ని రంగాల్లో కూడా మేము డెవలప్మెంట్ చేసినాం. పది సంవత్సరాలు అరవై సంవత్సరాలు జరిగింది అన్నీ కూడా చేసినాం. కాబట్టి ఇప్పుడు నేను మంజూరు చేసిన పనులు ఇంకా కొన్ని శాంక్షన్ అయ్యి గ్రౌండ్ చేయాల్సిన అవసరం ఉంది. అవన్నీ కూడా బీఆర్ఎస్ ప్రభుత్వంలో శాంక్షన్ అయినాయండి. అవి కూడా ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే గారికి ఉట్టిగా అబద్ధాలు మాట్లాడకుండా ప్రజల పట్ల చిత్తశుద్ధితోని ప్రజల పట్ల చిత్తశుద్ధితోని నేను ఏ రకంగా అయితే ప్రజల కొరకని ప్రజలతో ఎన్నుకోబడినా కాబట్టి ప్రజలకు సేవ చేయాలని ప్రజల కొరకని నేను ఏ రకంగా అయితే కష్టపడ్డానో కక్ష సాధింపులు అవన్నీ కూడా పక్కన పెట్టేసి అభివృద్ధి పైన ఫోకస్ చేసి నేను శాంక్షన్ చేసినే గ్రౌండ్ చెప్పి నువ్వు కొత్తగా శాంక్షన్ చేపించకున్నా పర్వాలేదు, అవి గ్రౌండ్ చేసి ప్రజలకు మేలు చేయాలని చెప్పేసి పచ్చి అబద్ధాలు నిన్న మాట్లాడు అసెంబ్లీలో చూసిన అన్నీ అబద్ధాలే.
శంకరంపేట మండలం కలుపమని కొత్తగా అడుగుతున్నాడు. శంకరంపేట మండలం కలపాలని చెప్పేసి ఆల్రెడీ తీసుకుపోయి పిటిషన్ తయారు చేసినాము. అటు మెదక్ ఎమ్మెల్యేని ఒప్పించినాం, మినిస్టర్ని ఒప్పించినాం, ఇటు కలెక్టర్ని ఒప్పించినాం, అటు కలెక్టర్ని ఒప్పించినాం. తీసుకుపోయి ఏడుంది అది ఇప్పుడు సీఎం ఆఫీస్లో, సీఎం ఆఫీస్లో ఫైల్ ఉంది. నీకు చిత్తశుద్ధి ఉంటే నేను ఫైరింగ్ చేసి తయారు చేసి ఆడ పెట్టింది. ఒకవేళ నీకు సీఎం నీకు మాట వింటే, వినకపోతే వదిలిపెట్టేసేయి, వింటే పోతే ఎంబడే సంతకం పెడితే శంకరంపేట మండలం పోయి ఎడగలుస్తుంది, సంగారెడ్డి జిల్లాలో కలుస్తుంది. మాటలు మాట్లాడతాయి సరిపోదు. తర్వాత ఆయన ఏమంటాడు, కంటి మండలం కంటిలో తడకలు కొత్త మండలం ఏర్పాటు చేయాలని మాట్లాడుతున్నాడు. కంటి మండలంలోకి వెళ్ళి తడకల్ మండలంని ఏర్పాటు చేసే కొరకని నేను దరఖాస్తు పెట్టిన అన్నీ చేసిన వాళ్ళు కేవలం రాజకీయాల కొరకని ఓట్ల కొరకని వాళ్ళు పుట్టిన నాటకాలు ఆడినారు. ఈరోజు కూడా అక్కడ అడుగుతున్నది గదే నాటకం. ఆడ అసెంబ్లీలో అడుగుతుందంటే అది కేవలం నాటకమే. ఎందుకనంటే జీవో ఆల్రెడీ ఇష్యూ అయింది, ఆబ్జెక్షన్స్ ఆబ్జెక్షన్స్ క్లియర్ ఏమైనా ఉన్నాయని అడిగినారు, ఆబ్జెక్షన్స్ కూడా క్లియర్ అయిపోయినాయి. కేవలం ఆయన రెడీగా ఉన్న ఫైల్ని వాళ్ళ సీఎంతో ఒప్పించేసి ఇమ్మీడియట్గా ఫైనల్ నోటిఫికేషన్ ఫైనల్ పబ్లికేషన్ చేయాల్సిన అవసరం ఉంది. నేనేదో సాధిస్తున్నా ఏదో చేస్తున్నా అని చెప్పేసి మాట్లాడుతున్నా, అది ఘోరాతి ఘోరమైన పని. వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు కనీసం నీళ్ళు తాగిపించలేదు నారాయణఖేడ్ నియోజకవర్గాన్ని. ఈరోజు ప్రతి ఊరికి ప్రతి ఇంటికి నల్లా పెట్టి నీళ్ళు తాగిపిస్తున్న ఘనత కూడా మాదే అని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఇంకొక తుగ్లక్ ఆలోచన వీళ్ళకు. నేను ఏ ఎలక్షన్లో ఏం ప్రామిస్ చేయలేదు, కానీ నారాయణఖేడ్కు ఇరవై ఇండస్ట్రీస్ తీసుకొచ్చిన ఘనత కూడా మా బీఆర్ఎస్ పార్టీకి దక్కిందని చెప్పి తెలియజేస్తుంది. పది కాటన్ మిల్లులు వచ్చినాయి నారాయణఖేడ్కు, పది కొత్త రైస్ మిల్లు ఏర్పాటు చేసినాం నారాయణఖేడ్ నియోజకవర్గంలో. ఇక ఇరవై ఇండస్ట్రీస్, రైస్ మిల్ కూడా ఒక ఇండస్ట్రీ, కాటన్ మిల్ కూడా ఒక ఇండస్ట్రీ. ఆ ఇండస్ట్రీలు తీసుకొని వచ్చిన ఘనత కూడా మాకే దక్కింది. మేము ప్రామిస్ చేయలేదు, కానీ వాళ్ళు అరవై సంవత్సరాల నుంచి వాళ్ళు చేసింది ఏమున్నది? వీళ్ళు చెప్తున్నారు అదే ప్రాజెక్టు వాళ్ళు ఒక ఇండస్ట్రీ కూడా తీసుకురాలేదు. వీళ్ళు చెప్తున్నారు ఈ ప్రాజెక్టు రాజశేఖర రెడ్డి పీరియడ్ నుంచి నడిచింది, కిరణ్ కుమార్ రెడ్డి దాకా నడిచింది. మరి ఐదేళ్లలో అది ఎందుకు కొలికి రాలేదో ఆలోచన చేయి. ఎందుకు రాలేదు? మీ చేతగానితనమే కదా. విద్య విషయంలో ఎంతో ఇంట్రెస్ట్ ఉన్నట్టు మాట్లాడుతున్నారు. వాళ్ళ విద్యాలయాలే నడిచినాయి తప్పించి మనకు బై వర్చు అంటే మన హక్కుగా, మన హక్కుగా నారాయణఖేడ్కు హక్కుగా మండలానికి ఒక మోడల్ స్కూల్ శాంక్షన్ అయితే ఈ చేతగాని దద్దమ్మలు ల్యాండ్ చూపెట్టకపోవడం మూలంగా నారాయణఖేడ్కు సంబంధించిన మోడల్ స్కూల్ రిటర్న్ వెళ్ళిపోయింది, కంటికి సంబంధించిన మోడల్ స్కూల్ రిటర్న్ వెళ్ళిపోయింది, కల్లేరుకు సంబంధించిన మోడల్ స్కూల్ రిటర్న్ వెళ్ళిపోయింది. వీళ్ళు అప్పుడు అధికారంలో ఎవరు ఉన్నారంటే ఇతనేమో ఆ టైంలో జెడ్పీటీసీ ఉన్నాడు, కిష్టారెడ్డి గారేమో, దివంగత కిష్టారెడ్డి గారేమో ఎమ్మెల్యే ఉన్నాడు, మాజీ ఎంపీ సురేష్ షెట్కర్ గారేమో అప్పుడు ఎంపీ ఉన్నారు. వీళ్ళు ముగ్గురు అధికారంలో ఉన్నప్పుడే ఈ దద్దమ్మలు సా వచ్చిన దాన్ని పొడగొట్టుకున్నారు. ఇంకా వీళ్ళేదో కొత్తగా తీసుకొస్తారంటే ఇక్కడ నమ్మేటోడు ఎవడు కూడా లేడు. మేము చేసినాం. ఇంకా ఎనిమిది రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో ఎనిమిది ఇంటర్మీడియట్ కాలేజ్ వచ్చినాయి, కస్తూర్బాలో రెండు ఇంటర్మీడియట్ కాలేజెస్ వచ్చినాయి. అట్లనే మనూరులో ఒక కొత్తగా ఇంటర్మీడియట్ కాలేజ్ కూడా ఏర్పాటు చేసిన ఘనత మా బీఆర్ఎస్ పార్టీకి దక్కింది. వాళ్ళు అరవై సంవత్సరాలలో చేసింది ఏం లేదు. ఇప్పటికైనా ఇవన్నీ డ్రామాలు ఆడి ఆడ మాట్లాడి ఏదో సాధించినని ప్రజలకు చూపెట్టే ఆలోచనలు బంద్ చేసుకొని నువ్వు కొత్తగా ఏం తీసుకొస్తావో తీసుకురా. నేను చేసిన మంచి పనులు మీరు కౌంట్ చేయండి. మీరు మాట్లాడుతున్నారు దళిత బంధు పన్నెండు వేలు ఇస్తామన్నారు. ఈ పదివేలల్లో ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకు పది లక్షలు ఇస్తామని మేము అన్నాం, మీరు పన్నెండు లక్షలు అని మీరు అన్నారు. ఈ పది లక్షలు మేము సెలెక్ట్ చేసిన మేము సెలెక్ట్ చేసినా కాదు, అధికారులు సెలెక్ట్ చేసినాయి. ఎలిజిబుల్ ఉన్న వాటికి పన్నెండు లక్షలు వేయకున్నా సరే పది లక్షలు ఇస్తే సంతోషపడతాం. గిరిజనులకు గిరిజన బంధు పెట్టి వాళ్ళకు పన్నెండు లక్షలు ఇస్తామన్నారు. ఇప్పటికి ఎక్కడ ఒక రూపాయి లేదు. మా రేవంత్ రెడ్డి గారు జూటా, ఆయన మాటలు నమ్మకండి, నేను ఒక బాండ్ పెడతాను బాండ్ పెట్టాడు. ఆ బాండ్ల మేము ఇస్తామని మాట్లాడాము. నాకు ఎన్నో మెసేజెస్ వస్తున్నాయి, ఎమ్మెల్యే నేనే అనుకొని నాకు మెసేజ్ పంపిస్తాను. గతంలో నా నంబర్ ఫీడ్ చేసింది. ఎమ్మెల్యే గెలిచిన తర్వాత, నేను ఎమ్మెల్యే గెలిచిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరవై ఐదు వేల రూపాయలు డిగ్రీ పాస్ అయిన వాళ్ళకి అందరికీ ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి కూడా వీళ్ళు జూట మాటలు చెప్పి అధికారంలోకి వచ్చింది. ఆ మెసేజెస్ కూడా నాకు వస్తున్నాయి. మీరు ఇరవై ఐదు వేలు పంపించండి సార్, మాకు ఇరవై ఐదు వేలు ఇప్పియండి, మీరు అప్పుడు మాట ఇచ్చారు కదా ఇప్పియండి అని చెప్పేసి ఆ ఎమ్మెల్యే అనుకొని నాకు మెసేజెస్ పెడుతున్నారు. ఇప్పటిదాకా ఇవన్నీ జరిగినాయి జూట మాటలు. ఇప్పటికైనా అధికారం వచ్చింది, జూట మాటలతోనే అధికారం వచ్చింది. ఆ అధికారాన్ని నేను ఏ రకంగా అయితే అధికారాన్ని నన్ను ప్రజలు ఎన్నుకున్నారు, ప్రజల బాగోగుల కొరకు వినియోగించుకున్నాను వినియోగించుకున్నా నారాయణఖేడ్ ప్రాంతాన్ని అభివృద్ధి చేసిన, నువ్వు కూడా కనీసం నీకు చేతకాదు ఎట్లా ఉన్నా ఏం తీసుకురాలేవు. ఉన్నాయి పోకుండా బసవేశ్వర లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ పోకుండా, ఉన్న చెరువులు పోకుండా, వచ్చిన రోడ్లు క్యాన్సిల్ చేయకుండా అన్నీ గ్రౌండ్ చేసి నువ్వు కొత్తగా ఏం తెస్తావో తెచ్చి చూపెట్టాలి. కానీ ఉట్టిగా పచ్చి అబద్ధాలు మాట్లాడుకుంటూ తిరగద్దని చెప్పేసి నేను వారికి సూచన చేస్తాను. అతనే అసెంబ్లీలో మాట్లాడుకుంటూ చెప్పిండు ఎమ్మెల్యే గారు. ఏమని చెప్పిండంటే, గతంలో మా నాయన ఎమ్మెల్యే ఉన్నప్పుడు, సురేష్ షెట్కర్ ఎంపీ ఉన్నప్పుడు ఒక ప్రతిపాదన, ఎంపీ కూడా లేడు ఆయన, సంథింగ్ ఎమ్మెల్యే ఎంపీ రాజశేఖర్ రెడ్డి పీరియడ్లో మేము ఒక ప్రతిపాదన తయారు చేసినాం. ఏ ప్రతిపాదన తయారు చేసిందంటే వాళ్ళు నల్లవాగు ప్రాజెక్టు ఎఫ్టిఎల్ లెవెల్ పద్నాలుగు వందల తొంభై మూడు ఫీట్లకు ఎఫ్టిఎల్ లెవెల్ ఉంటుంది. ఆ ఎఫ్టిఎల్ లెవెల్ కంటే కిందనే అంటే పదమూడు వందల ఎనభై ఏడు ఫీట్ల లెవెల్లో కెనాల్ తీసి నల్లవాగు ప్రాజెక్ట్ నిండక ముందు ఆ నీళ్ళు తీసుకుపోయి నిజాం సాగర్ కలుపుతారు. ఎవరైనా వాళ్ళ సొంత ప్రాంతానికి ప్రయోజనం కొరకని కష్టపడాలి కానీ దీన్ని పాడు చేసి దీని కింద ఆయకట్టుని ఎండబెట్టేసి సిర్గాపూర్ మండలం, కల్హేర్ మండలం, అటనే దాని బ్యాక్ వాటర్స్ నుంచి కంటి మండలంలో కూడా వాడుకుంటారు నీళ్ళు. వాళ్ళని పాడు చేసేసి నిజాం సాగర్ ప్రాజెక్ట్ నింపు నింపుతామని చెప్పేసి ఆలోచన వీళ్ళు ఏదైతే చేసిండ్రో గతంలో, ఆ ప్రతిపాదన వల్ల ఏమైనా ప్రయోజనం ఉందా అని మన నారాయణఖేడ్ నియోజకవర్గం కానీ ఆలోచన చేసిన. ఎందుకంటే కొన్ని చెరువులకు నీళ్ళు నింపాలంటే కూడా కష్టం ఉన్నది. ఉదాహరణకి పెద్ద పెద్ద చెరువు నాగదర్, కొత్త చెరువు రాపార్తి, వీళ్ళకి అవి కూడా తెలివై. ఊర చెరువు రాపార్తి, ఇంకోటి బాచపల్లి కుంట, ఈ వీటికి కానీ అక్కడ ప్రాంతంలో ఎక్కడన్నా కెనాల్స్ ద్వారా ఏమైనా నీళ్లు పారుతాయని చెప్పేసి ఆ ప్రతిపాదన బాగా చదివి దాంతోనే ఒక ఎకరా కూడా నీళ్ళు వచ్చే అవకాశం లేదు. ఆ ప్రాజెక్టే హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్యూర్ ప్రాజెక్ట్. ఎందుకొరకైనా ఫెయిల్యూర్ అంటే రెండు వందల ఎనభై కోట్లు పెట్టేసి ఒక ఒక ఎకరం కూడా నీళ్ళు వారని ప్రాజెక్టు, మరి ఇక్కడ నల్లవాగు కింద ఉన్న ఆయకట్టుని పాడు చేసే ప్రాజెక్ట్ అది అవసరం లేని ప్రాజెక్ట్ అని నేను పక్కన పెడితే మళ్ళీ అదే తుగ్లక్ పాలన మరో స్టార్ట్ చేసి నల్లావును ఎండబెట్టి నల్లావ కింద ఆయకట్టుని ఎండబెట్టేసి నల్లావ కిందకి నీళ్ళు తీసుకుపోదామని చెప్పేసి ఏదైతే ఆలోచన చేస్తున్నారో అది చాలా దరిద్రమైన ఆలోచన, పనికిరాని ఆలోచన. అది ఇప్పటికైనా ఒకసారి మళ్ళీ మంచిగా స్టడీ చేయి, నీకు తెలియ తెలియదు కాబట్టి ఒకసారి మంచిగా స్టడీ చేయి, ఎన్ని ఎకరాలు వస్తుందో స్టడీ చేయి. తర్వాత ఆ కెనాల్ కూడా పోవాల్సింది కూడా ఫారెస్ట్లోకి వెళ్ళి పోవాలి. ఫారెస్ట్ క్లియరెన్స్ అంత ఈజీ కాదు. నీకు చిత్తశుద్ధి కనుకుంటే, నారాయణఖేడ్ రైతుల పట్ల చిత్తశుద్ధి కనుకుంటే ఈ బసవేశ్వర లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఏదైతే మేము మంజూరు చేసినామో దాన్ని త్వరితగతిన పూర్తి చేసి కొరకని, నారాయణఖేడ్ల వలసలు నివారించే కొరకని, భూములు ఉన్నా బయట పోయి బతకని కోతులు నివారించే కొరకని నేను కృషి చేయాలని చెప్పేసి నేను ఎమ్మెల్యే గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అదే.
Please do subscribe to S K S Fly T V.